నమస్కారం. మీ అందరికీ Banu kathaluలోకి స్వాగతం. ఏమైనా కొనుక్కొని వెళ్ళు అని అరిచి చెప్పింది మాలతి. ఆ మాటలకి కిటికీలోనుంచి మాధవి మాలతి వంక చూసింది. మాధవి జాగ్రత్తగా వెళ్ళు అని చెప్తుండగానే బస్సు కదిలిపోయింది. మాధవి ఖాళీగా ఉన్న సీట్లో కూర్చొని ఆలోచించింది. పొద్దున్నుంచి అమ్మ పాయసం వండు అన్నదే కాని కుమార్ పుట్టినరోజు అని చెప్పలేదు. ఇంతకుముందు అమ్మే వండేది కాబట్టి ఎప్పుడు ఏం చేసేదో తెలియదు. అమ్మకు ఆరోగ్యం బాగాలేదు కాబట్టి తాము వండటం మొదలుపెట్టాము. కుమార్ బావ పుట్టినరోజు ఎప్పుడు తమకసలు గుర్తే ఉండదు. మామూలుగా తాను ఇందాక షాపింగ్ చేసేటప్పుడు చెప్పులు షాప్లో ఒక చెప్పుల జతకొని బావకి ఇవ్వాలనుంది. కాని మాలతి ముందు కొనాలని అనిపించలేదు. ఎప్పుడూ లేని ఈ కొత్త అలవాట్లు ఏంటి అని ఎగతాళి చేస్తుందేమో అని ఫీలయింది. అందుకే తర్వాత ఎప్పుడైనా కొని ఇద్దాము అని అనుకుంది. కాని ఇవాళ పుట్టినరోజు కాబట్టి ఇవాళ ఇస్తే బాగుంటుంది. ఇప్పుడు దిగ వెనక్కి వెళ్ళి కొనాలా వద్దా అని ఆలోచించుకునేలోపే బస్టాండ్ వచ్చింది. బస్టాండ్లో దిగా మళ్లీ రివర్స్ వచ్చి బస్సు ఎక్కింది. బెసెంట్ రోడ్లో దిగగానే చెప్పులు షాపులోకి వెళ్ళింది. బావ చెప్పుల సైజు తనకు తెలుసు కాబట్టి ఆ కాళ్లకి పట్టే సైజులో చెప్పులు వెతికింది. అక్కడ లెదర్లో బెల్ట్ చెప్పులు చూసి ఇది సరిపోతుంది, ఒకవేళ పట్టకపోయినా బెల్టుంది కాబట్టి సరిపెట్టవచ్చు అనుకుని ధర చూసింది. తను అనుకున్న దానికంటే కొంచెం ఎక్కువే ఉంది. తక్కువలో చూద్దామనుకొని కూడా ఎందుకులే అనుకుని ధైర్యం చేసి కొనేసింది. తిరిగి వస్తుంటే పుట్టినరోజుకి ఎవరైనా చెప్పులు జత ఇస్తారా అని తనకే అనిపించింది. కాసేపు ఆలోచించి ఇందాక వెళ్లిన షాప్లో వెళ్లి తాను చూసిన టీషర్ట్ తీయించుకుని ప్యాక్ చేయించింది. ఎందుకో మాధవికి తృప్తి అనిపించలేదు. కాసేపు ఆగా ఆలోచించింది. తన దగ్గర అక్క ఇచ్చిన 2000లో పాల్వంచ నుంచి విజయవాడకు టికెట్ పోను ఇంకా తన మొత్తం డబ్బులు కలిపి ఒక 1700 ఉన్నట్టున్నాయి. కాని ఇప్పుడు చెప్పుల జత, టీషర్ట్కి 1000 రూపాయలు అయ్యాయి. బావ తనకోసం 2 డ్రెస్సులు కొనిచ్చి 5000 ఇచ్చాడు. తాను కూడా ఏదైనా మంచిది కొనాలి అనుకుని ఏం కొనాలా అని చాలాసేపు ఆలోచించింది. చివరికి గణేష్ బావ చేతిలో వాచ్ ఉంది. బావ ఎప్పుడు వాచ్ ధరించడం తన చూడలేదు. కాబట్టి అది కొందాం, గిఫ్ట్గా బాగుంటుంది అనుకుంది. బీసెంట్ రోడ్ పక్కన చాలా వాచీలు 200కి 300కి అమ్ముతున్నారు.
ఎందుకో అది కొనాలనిపించలేదు. ఏదైనా ఒక వస్తువు కొనాలనుకున్నప్పుడు 10 రూపాయలు ఎక్కువ వేసి అయినా మంచిది కొనాలి, తక్కువ కొంటే మళ్లీ రిపేర్కి ఖర్చు అని అమ్మ చెప్పే మాటలు గుర్తొచ్చివాచి షాప్కి వెళ్లి ఒక 1200 పెట్టి మంచి వాచ్ కొనేసింది. కుమార్కి తర్వాత చెప్పుకుందాం అనుకుంటూ ఇందాక మిగిలిన డబ్బులులోనుంచి 500 తీసి ఇచ్చేసింది. బస్సు కోసం చూడక రెండు ఆటోలు మారి ఇంటికి వెళ్తూ దారిలో బావకోసం చికెన్, మరికొన్ని వస్తువులు కొని ఇంటికి వెళ్ళింది. అమ్మ తనకి బావ పుట్టినరోజు అని చెప్పలేదు కాబట్టి ఇప్పుడు బావకి ఇవన్నీ తీసుకుంటే అమ్మ తిట్టిదేమో అని అనుకుని భారతికి ఏమీ చెప్పలేదు. మాధవి స్వీట్ తీసుకురానందుకు రుస రుసలాడింది భారతి. వాడిని తొందరగా రమ్మంటే వాడు రాలేదు. ఇది ఏం వండలేదు అనుకుంది. మాధవి మాత్రం వంటగదిలో భారతికి తెలియకుండా తాను అనుకున్నవి వండడానికి ప్రయత్నాలు మొదలుపెట్టింది. భారతి అన్నం తిని, నేను మెలకువతో ఉంటే ఏమి చేయలేదని నన్ను చూసి వాడు ఫీలవుతాడేమో అనుకుని తొందరగానే నిద్రపోయింది. అమ్మ నిద్రపోయిన తర్వాత ఫోన్ చూసుకుంటూ కేక్ తయారుచేసింది. అది కుదిరిందో కుదరలేదో మాధవికి అర్థం కాలేదు. తిని చూద్దామనుకుని బావ కట్చేస్తాడులే అనుకుంది. చికెన్ కూర చేసింది. చాలాసేపు ఎదురుచూసి ఆకలికి ఆగలేక తాను తినేసింది. బావ రాంగానే సర్ప్రైజ్ ఇద్దామని అన్నీ రెడీగా పెట్టుకుంది. కుమార్ వచ్చినట్టు, కుమార్కి ఇవన్నీ తాను ఇచ్చినట్టు ఇమాజినేషన్ చేసుకుంది. కుమార్ ఏం ఇవన్నీ చూసి ఏం చేస్తాడో తనకి ఒక అవగాహన వచ్చింది. నీ పుట్టినరోజు ఏమో కాని నాకు ఇవ్వాళ తిట్లు తప్పవు. ఈ చెప్పులు జత చూసి ఇలాంటి చెప్పులు ఇంత రేటు పెట్టి కొంటావా అని అడిగ తిడతావు. ఇప్పుడు ఇద్దామా? కొన్ని రోజుల తర్వాత ఇద్దామా? వాచ్ చూసి నేను ఎప్పుడైనా వాచి ధరించడం చూసావా? దానికి ఒక 1200 వేస్ట్ చేశావా? తిడతావు. అలా తిట్టావనుకో టీ షర్ట్ అసలు ఇవ్వను. పోనీ టీ షర్ట్ ఇచ్చాను అనుకో, దాన్ని చూసి గ్రీస్ మరకలు అంటుకునే నాకు ఇలాంటి షర్టు ఎందుకు వేస్ట్ అంటావు. చికెన్ అయితే ఇష్టపడే తింటావులే. ఆ కేక్ ఫస్ట్ టైం చేశాను, ఎలా వచ్చిందో తెలియదు. ఒక మంచి కేక్ కొనిపెట్టకుండా ఈ దిక్కుమాలిన కేక్ చేశావా అంటాడు. అమ్మో, క్యాండిల్ కూడా పెట్టాను. కాని నేనేమన్నా చిన్నపిల్లవాడినా అంటావేమో, తీసేస్తాను అంటూ పక్కన పెట్టింది. మళ్ళీ నీకోసమే 2 చపాతీలు చేశాను. కాని వేడి చేస్తుంది అని నువ్వు తినవుగా. మాధవి, నీకు ఇవాళ తిట్లు తప్పవు. పోన్లే, ఇవాళ బావ పుట్టినరోజు కాబట్టి ఏమీ రియాక్ట్ అవ్వకు అని తనను తాను సర్ది చెప్పుకుంటూ కుమార్ వస్తాడని మాధవి చాలాసేపు ఎదురుచూసింది. రాకపోయేసరికి నిద్రపోవాలనుకుంది. కాని ఒకసారి నిద్రపోతే బావ నిద్రలేపని విషయం గుర్తొచ్చింది. హాల్లోనే కిటికీ కొంచెం దగ్గర కుర్చీలో కూర్చుని ఎదురుచూస్తూ ఎదురుచూస్తూ అందులోనే నిద్రపోయింది. 11 గంటలకి కుమార్ వచ్చాడు. విజయవాడలో ఎండలకి బాగా చెమటలు పట్టాయి. పని చేసి చేసి అలసటతో నిద్ర వచ్చేసింది. ఆవలించుకుంటూ వచ్చి చిరాగ్గా ఉందని తలస్నానం చేసి లోపలికి వచ్చి చూసేసరికి కిటికీ దగ్గర భోజనం పెట్టిలేదు. ఏంటి ఇవాళ కూడా మాధవి మర్చిపోయిందా అనుకుంటూ ఎదురుగా చూసేసరికి కుర్చీలో నిద్రపోతూ మాధవి కనిపించింది. మాధవి, మాధవి, ఏంటి ఇక్కడ నిద్రపోతున్నావు అంటూ పిలుస్తూ గబగబా చొక్కా వేసుకున్నాడు. కుమార్ పిలుపుకు నిద్రనుంచి లేచిన మాధవికి తాను ఎక్కడ ఉందో ఒక్క క్షణం ఏమీ అర్థం కాలేదు. అర్థం అయ్యాక ఆవలించుకుంటూ టైం చూసింది. 11:20 అయింది. బావా, ఇంత ఆలస్యంగా వచ్చావే అంది కంగారు పడుతూ. ఏమైంది మాధవి, ఎందుకంత కంగారు పడుతున్నావు? కాస్త కిటికీ దగ్గరగా వచ్చి వచ్చి అన్నాడు. ఏంలేదు బావా అంటూ కిటికీలోనుంచి అటువైపుకి చేయి పెట్టి హ్యాపీ బర్త్డే బావా అని చెయ్యి ఇచ్చింది. ఒక్క క్షణం కుమార్కి అర్థం కాలేదు. ఓహ్, ఇవాళ నా పుట్టినరోజా? అందుకని అత్తమ్మ తొందరగా రమ్మని ఫోన్ చేసింది అనుకున్నాడు. మొట్టమొదటిసారి మాధవి షేక్ హ్యాండ్ కోసం చేయి చాపేసరికి ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటూ తన చేయిని చాచి మాధవి చేయిని పట్టుకుని thank you Madhavi అని చేయి మెల్లగా ఊపి చిన్నగా నొక్కి వదిలాడు. బావా, నీకోసం గిఫ్ట్, నువ్వు తిట్టకూడదు మరి అంటూ గిఫ్ట్ ప్యాక్ చేసిన వాచ్ బాక్స్ని కిటికీలోంచి ఇచ్చింది. మాధవి చేతిలోని ఆ బాక్స్ చూడగానే కుమార్ మొహం ఆనందంతో వెలిగిపోయింది. అది తీసుకుని మంచం వాల్చి దానిమీద కూర్చుని ప్రశాంతంగా పైన ఉన్న గిఫ్ట్ ర్యాపర్ పేపర్ తీయడం మొదలుపెట్టాడు. బావ 12 గంటలు అయిపోతుంది. బరాబరా అని దాన్ని పీకి పడేయకుండా ఎందుకు అంతసేపు చేస్తున్నావ్ అంది చిరాగ్గా మాధవి. ఉండు మాధవి, నేను ఫస్ట్ అందుకున్న గిఫ్ట్ ఇది.
జాగ్రత్తగా పెట్టుకోవద్దా? ఎందుకు చింపడం? అంటూ జాగ్రత్తగా తీసి పక్కన పెట్టి బాక్స్ మూత తెరిచి చూశాడు. లోపల వాచి చూడగానే చాలా బావుంది మాధవి సంతోషంతో అంటూ తీసి గబగబా చేతికి పెట్టుకుని అటూ ఇటు తిప్పి చూసుకున్నాడు. తిడతాడేమో అని ఎదురుచూస్తున్న మాధవి కుమార్ అలా వాచి పెట్టుకుని చూసుకుంటూ ఉంటే ఆశ్చర్యపోయింది. బావ, నువ్వు అందుకున్న మొదటి గిఫ్టాయిది? ఆశ్చర్యంగా అడిగింది. అవును మాధవి. నాకు ఎవరు ఇస్తారు? ఎవరూ ఎప్పుడూ ఇంతవరకు నాకు ఇవ్వలేదు. నువ్వే ఈ గిఫ్ట్ ఇచ్చావు అన్నాడు కుమార్ వాచినే చూసుకుంటూ. కుమార్ని అంత ఆనందంగా చూసేసరికి తిడితే ఆపేద్దాము అనుకున్న టీషర్ట్ ఇవ్వాలనుకుంది. బావ దానికి తిట్టలేదు, దీనికి కూడా తిట్టకే అంటూ పక్కన పెట్టిన టీషర్ట్ కవరిచ్చింది. కవర్ ఓపెన్ చేసి టీషర్ట్ని బయటికి తీశాడు. ఇప్పుడే వస్తానుండు మాధవి అంటూ బయటికి వెళ్లి వేసుకున్న చొక్కా తీసి టీషర్ట్ వేసుకుని లోపలికి వచ్చాడు. బావుందా మాధవి అంటూ అడుగుతూ టీషర్ట్ చూసుకుంటున్నాడు. అది నేను కదా బావ అడగాల్సింది అన్నది మాధవి ఆశ్చర్యంగా. చాలా బావుంది మాధవి. నాకెలా ఉంది అని అడుగుతున్నాను అని వివరించి చెప్పాడు. తల స్నానం చేసి కొత్త టీషర్ట్ వేసుకుని చేతికి వాచి వేసుకుంటే చూడడానికి చాలా బాగున్నాడు కుమార్. కాని అది ఈ సమయంలో ఇప్పుడు చెబితే ఎలా రియాక్ట్ అవుతాడో అని ఆలోచించి బావుంది, చాలా బాగుంది అని మాత్రమే చెప్పింది. మాధవి, ఒక ఫోటో తీయి, రేపు సుబ్బుకి చూపిస్తాను అన్నాడు. మాధవి ఫోటోలు తన ఫోన్లో నుంచి తీయడానికి సిద్ధమైంది. నీ ఫోన్లో తీస్తే నాకు ఎలా పంపుతావు? నా ఫోన్లో బ్యాలెన్స్ లేదు. నా ఫోన్లోనే తీయి అన్నాడు. మాధవి కుమార్ ఫోన్ నుంచి, తన ఫోన్ నుంచి కూడా 2 ఫోటోలు తీసింది. సరే బావ, టైమయింది కదా, భోజనం చేయి అంటూ పక్కనున్న స్టూల్ని కిటికీ ముందుకు జరిపింది. ప్లేట్లు మీద ఉన్న ఒక్కొక్క మూతను తీస్తూ కేకున్న ప్లేట్ చేతికిచ్చి, బావా, ఫస్ట్ టైం నీకోసం కేక్ తయారు చేశాను. ఎలా ఉందో నాకు తెలియదు. నచ్చకపోతే తిట్టకు అన్నది. ప్రతిసారీ తిట్టకు తిట్టకు అని చెప్పకు. నేను నిన్ను ఎప్పుడు తిట్టాను? నువ్వే నన్ను ఎప్పుడు తిడుతూ ఉంటావు అంటూ దాన్ని అందుకుని, దీన్ని ఇప్పుడు ఏం చేయాలి, చేత్తో విరిచి నీకు ఇవ్వనా అని అడిగాడు. ఎగతాళిగా అన్నాడేమో అని తల ఎత్తి కుమార్ వంక చూసింది. కాని కుమార్ మొహంలో ఆనందం తప్ప ఇంకేమీ కనబడకపోయేసరికి, వద్దు బావా, ఇదిగో చాకు, దీంతో కోయి అని చాకు ఇచ్చింది. కుమార్ చాకుతో కేక్ని ముక్కలు చేసి ఒక ముక్క కిటికీలోంచి మాధవి చేతిలో పెట్టాడు. మాధవి కూడా అందులో సగం తిని మిగతాది కుమార్ చేతిలో పెడుతూ, బానే ఉంది బావ, పరవాలేదు అన్నది. బాగా లేకపోయినా పరవాలేదు మాధవి. క్యాండిల్స్ కూడా పెట్టి ఉంటే బాగుండేది. నేనెప్పుడూ క్యాండిల్స్ ఆర్పి కేక్ కోయలేదు అన్నాడు. క్యాండిల్స్ కూడా పెట్టాను బావా. నువ్వు తిడతావేమో అని తీసేశాను. పోనీ ఇప్పుడు తీసుకురానా? మళ్ళీ కోస్తావా? అంది మాధవి. ఉంచాల్సింది మాధవి. అయిన కేక్ కోసేశాక ఇంకెందుకులే అన్నాడు నిరాశగా. సరే బావా, ఇప్పుడు భోజనం తిను. ఇక 10 నిమిషాలే ఉంది అన్నది. కుమార్ చాలా ఆనంద పడిపోతూ పెట్టినవన్నీ చూశాడు. చాలా ఐటమ్స్ చేశావు అంటూ ప్రశాంతంగా తింటూ, ఇలాంటి ప్రోగ్రామున్నప్పుడు ముందు రమ్మని నాకు ఫోన్ చేయాల్సింది కదా, వచ్చేవాడిని అన్నాడు. నువ్వు ఇంత ఆలస్యంగా వస్తావని నాకు తెలియదు కదా, అందుకే చేయలేదు. అయినా ఇది సర్ప్రైజ్ బావా, ముందేలా చెబుతాను అని చెప్పింది. ఇది చెప్పకుండానే ముందురా బావా అనాల్సింది, నేను వచ్చేవాడిని. ఇది చెప్పకుండా ముందు ఎందుకు వస్తావు బావా? చెబితే సర్ప్రైజ్ పోతుంది కదా. నీవు మాలతి అత్తమ్మ నాకు కారణాలు చెప్పాల్సిన పనిలేదు. వచ్చేసేయి అంటే చాలు పరిగెత్తుకుంటూ వచ్చేస్తాను అని అన్నాడు. ఆ మాటలకి వింతగా చూసింది మాధవి. ఇప్పుడు చెప్పావు కదా బావ, ఈసారి నుంచి అలాగే చేస్తాను అంటూ చెప్పింది. బావ ముఖంలో ఈ ఆనందం ఊహించలేదు. బావకు మిగతా వాళ్లలాగే అన్ని కోరికలు ఉన్నాయి. అవన్నీ తమ కోసమే వదిలేసుకుంటున్నాడు అని మాధవికి అర్థమైంది. లేకపోతే తనకు 2 డ్రెస్సులు కొన్న వ్యక్తికి, 5,000 ఇచ్చిన వ్యక్తికి తనకోసం ఇవన్నీ కొనుక్కోవడం పెద్ద కష్టమేమీ కాదు అని అర్థమైంది. అంత ఆనందాన్ని కుమార్ మొహంలో చూశాక చెప్పులు కూడా ఇప్పుడే ఇచ్చేద్దామని అనిపించింది. ఒక్కసారి గేట్ దగ్గరికి రా బావా అని పిలిచింది. ఎందుకు మాధవి? ఆసక్తిగా అడిగాడు కుమార్. ఏం లేదులే బావా, చిన్న పని ఉందిరా అంటూ లోపల అలమరలో దాచిన కవర్ తీసుకొచ్చి తాళం తీసి ఇనుప గేట్ కూడా ఓపెన్ చేసి అక్కడ నిలుచున్న కుమార్ చేతిలో పెట్టింది. ఇంకో గిఫ్ట్ ఉందా అన్నాడు. తరువాత లోపలికి రా బావ అని పిలుస్తుందేమో లేదా తనే వస్తుందేమో అనుకుని కొంచెం సేపు ఆగాడు. మాధవి కవరిచ్చిన తరువాత మళ్లీ గేట్కి తాళం వేసేసరికి మళ్లీ తన గదిలోకి వచ్చాడు.
ఇంకా ఉంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అమూల్యమైన సలహాలను కామెంట్ల రూపంలో అందిస్తారని ఆశిస్తూ మీ ఎస్ Banu. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా Banu kathaluను సబ్స్క్రైబ్ చేయడం మరిచిపోకండి.
Thank you.